యేసు ప్రభు వారు ఈ ఉపమానం ఎందుకు చెప్తున్నాడు అంటే, మనము అంటే విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఈ ఉపమానం చెప్తున్నాడు. ఏటో ఉపమానం అంటే, ఒకగానొక పట్టణంలో అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడంట. ఒక విధవరాండ్లు తమకును తమ ప్రతివాదికి న్యాయము తీర్చమని తరచుగా ఆమె దగ్గరికి వెళ్ళేదంట. అతడు అన్యాయస్తుడై ఉన్న విధానాన్ని బట్టి ఆమె ఎన్ని మార్లు మాటి మాటికి వెళ్ళినా పట్టించుకోలేదంట. అయితే ఆమె ఏదేమైనప్పటికీ ఎన్ని మార్లు మనం వెళ్ళి తిరిగినా లేకపోతే అడిగినా పట్టించుకుంటలేదు కదా అని చెప్పి ఊరుకుందా? లేదండి. ఏదేమైనా ఏం చేసింది? ఒక చిన్న పిల్లవాడు లేకపోతే ఒక చిన్న బిడ్డ తల్లిదండ్రుల దగ్గర ఏవో స్కూల్ బ్యాగు లేకపోతే పుస్తకాలు లేకపోతే పండుగ వస్తే బట్టలు లేకపోతే ఐస్ క్రీమ్ ఎవడన్నా వస్తే కొనమని ఎలాగ మారాణం చేస్తాడో అలాగా మారాణం చేసిందంట. గోజాడుతూ ఉన్నదంట. గోజాడుతున్నప్పటికీ అన్యాయస్తుడులో ఒక ఆలోచన వచ్చిందంట, నేను దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక నేనున్నాను, అయితే ఈమె మాటి మాటికి ఏం చేస్తుంది, మా గోజాడుతుంది అని చెప్పి ఒక ఆలోచన, న్యాయం తీర్చాలని ఒక ఆలోచన వచ్చిందంట. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనం చూడొచ్చు, ఆ సందర్భాన్ని మనం చూస్తే 5వ వచనంలో, ఈ విధవరాండ్లు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడునట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో ఆలోచించుకొనుచున్నాడంట. హల్లెలూయా. మరియు ప్రభువు ఇట్లన్నాడంట, అన్యాయస్తుడైన న్యాయాధిపతి ప్రతి చెప్పిన మాట వినండి. దేవుడు తను ఏర్పరచుకున్నవాడు దివారాత్రములు మొరపెట్టినప్పుడు ఆయన న్యాయం తీర్చుకోకుండా ఉంటాడా? ఉండే దేవుడు కాదు. దివారాత్రములంట. ఈ రోజున మన నిమిత్తమే కదా, లేకపోతే మీ నిమిత్తమే కదా ఆయన దీర్ఘశాంతమును వహించి ఉన్నాడు అని చెప్తున్నాడు. ఆమేన్. నిజము, మీ నిమిత్తమే కదా ఆయన దీర్ఘశాంతమును వహించిన వాడుగా ఉన్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, మాట్లాడుతున్న మాట ఏంటంటే, అమ్మ విసుకక నిత్యము. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఏమన్నాడు? నన్ను ఆశీర్వదిస్తే నేను నిన్ను విడిచిపెడతాను అన్నాడా?
ఆయనైతే ఏమంటున్నాడు? తెల్లవారిపోతుందయ్యా యాకోబు నన్ను విడిచిపెట్టు. ఏమన్నాడు? తెల్లవారిపోతుందయ్యా యాకోబు నన్ను విడిచిపెట్టు అంటే ఈయన ఏమంటున్నాడు? నన్ను ఆశీర్వదిస్తే నిన్ను విడిచిపెడతా. ఆమేన్. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్న మాటల్లో మనం చూసినప్పుడు 8వ వచనం కాడికి వస్తే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ అంటున్నాడు, ఆయన వారికి ఏం చేస్తాడంట అమ్మా? త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన ఏం చేస్తున్నాడు? దీర్ఘశాంతము చూపుతున్నాడు. ఆయన అంటే ప్రభు వచ్చినప్పుడు వారి విశ్వాసాన్ని కనుగొంటాడంట. ఈ రోజున మొదటిది విసుకక ప్రార్థన చేయాలి. 2 అమ్మా గోజాడాలి. 3 మొర్రపెట్టేవారుగా. 4 విశ్వాసం. నిజం, ఈ 4 ఎవరైతే కలిగి ఉంటారో ఆమె వారు సాధించినది ఏది ఉండదండి. ఏది అనుకుంటే అది సాధించగలుగుతారు, చేయగలుగుతారు, పొందగలుగుతారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అవునా కదా? ఏం కలిగి ఉండాలి అమ్మా? ఇసుకదల అనేది, ఇసుక అనేది ఉండకూడదు. పక్క వాళ్ళని చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసి దేవునితో మనము పెనవేసుకునే వారంగా ఉండాలి. నేను కొన్ని పాటలు అలాగా మన పాటలు యూట్యూబ్లో ఫేస్బుక్లో వింటూ ఉంటారు. ఆ పాటలు మీరు చూస్తూ ఉంటారు, పాట వెనకాల పాట, పాట వెనకాల పాట యూట్యూబ్లో పెడుతున్నాను. ఒక 80-90 పాటలు పాడిన పాటలన్నీ కూడా ఆడియో చేసాం, ఆడియోలోంచి వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నాం. అనేక మంది వందలు వందలు వందలుగా వందలుగా వేలగా మంది లైక్ చేస్తున్నారు. మనం దేవునితో పెనవేసుకోవాలి. హల్లెలూయా. నిజమే, ఈ రోజున అలాగన మనము పనులని, ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని, అనేకమైన కార్యక్రమాలు, ఒత్తిళ్ళు, నీ పరిస్థితులు ఎలాగున్నా నువ్వు దేవునితో పెనవేసుకోవాలి. దేవునితో సన్నిహితమైన సంబంధం కలిగి హల్లెలూయా ప్రార్థన అనేది నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు చేయని కార్యం ఏది లేదండి. హల్లెలూయా. అందుకే ఒక ఆయన ఒక పాట పాడాడు, ఏమని? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లలకాయన మేలు చెయ్యకుండునా. హల్లెలూయా. నిజము, తన పిల్లలకు ఆయన మేలు చేయకుండా ఉండే దేవుడు మాత్రము కాదు. కానీ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ఈ 18వ అధ్యాయంలో మనము కింద ఫుట్ వర్క్లో ఉంటుంది, ఒక చిన్న అంకితో వన్ ఉంటుంది చూడండి. అక్కడ ఆ రాయబడిన మాట ఏంటంటే, లేక ఆలస్యము చేయను. ఆలస్యం చేస్తాడంతే, కొద్దిగా లేట్ అవుతుంది. జకరయ్యతో మాట్లాడాడు కదా, జకరయ్య భయపడొద్దు, నీ భార్య ఎలిజబెత్ గర్భవతి కుమారుని కంటదే. ఈ వయసులోనా అన్నాడు. ఎవరు? జకరయ్య. ఈ వయసులో మేమా ఆమె గర్భవతి అవుతుందా, కుమారుని కంటదా, అబ్బో ఇది ఎలా సాధ్యం అన్నప్పుడు లూకాసువార్తలో మొదటి అధ్యాయం 20 వచనంలో వాటి కాలమందు నెరవేర్చబడును. హల్లెలూయా. ఏటి కాలం ఉందంట? వాటి కాలమందు నెరవేరును అని చెప్పి నువ్వు నమ్మట్లేదు కనుక అప్పటి వరకు నువ్వు మౌనంగా ఉండవలసిందే, మాట్లాడే పని లేదు అని చెప్పి ప్రభుదూత అక్కడ మాట్లాడాను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, మనం ప్రార్థన చేస్తున్నాం కానీ వెంటనే వచ్చి అవుతుంది. ఒకవేళ నిజంగా నువ్వు అభిషేకం కలిగి ఉంటే, దేవుని శక్తిని కలిగి ఉంటే, అక్కడ ఏ దురాత్మలు పట్టుకున్నా ఆ దురాత్మను పట్టు ఏ పా అంటే పోతాయి, పడగొడతాయి. వెంటనే రిలీఫ్, వెంటనే విడుదల. ఒకవేళ మరొకటి ఏదైనప్పటికీ కొన్ని అవసరమైతే లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది. కనిపెట్టాలి. కనిపెట్టి మనం ఏం చేయాలంట? ప్రార్థన. ఆ విధవరాలు ఏం చేసింది? కనిపెట్టి ప్రార్థన, మొర్ర గోజాడిందంట. హల్లెలూయా. అలాగుందామా? అలా చేద్దామా? దేవుడు అట్టి కృపనిచ్చి నడిపించునుగాక. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.